దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమా స్తుతి ప్రభావములు కలుగును గాక. బాగున్నారా? ఈ నూతన దినములో మీరందరూ కూడా ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుని ప్రభు ఈ దినం సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభువా, మాతో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి ధైర్యపరిచి బలపరిచి దీవించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము ఏడవ వచనమును చదువుకుందాం. నా ప్రార్థన మందిరములో వారిని ఆనందింపజేసెదను, నా బలిపీఠము మీద వారర్పించు దహన బలులను బలులను నాకు అంగీకారములగును. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరమనబడును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ మనలను బలపరుస్తూ ఉన్నారు. ఈరోజు ఎక్కడ ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడంట? చాలా సమయాల్లో మనం అనుకుంటాం, ఇంట్లో ఉండి ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించడా, లేకపోతే నాకు నచ్చిన స్థలంలో ఉండి ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించడా. ఖచ్చితంగా దేవుడు ప్రార్థనలో ఆలకిస్తాడు. కానీ ఎక్కడ కార్యాలు జరుగుతాయి అంటే, ఎక్కడ దేవుడు పనిచేస్తాడు అంటే, ఎక్కడ ఆనందము సమాధానము దొరుకుతుంది అంటే దేవుని మందిరములో మాత్రమే అని అంటూ ఉన్నాడు. నా మందిరములో వారిని ఆనందింపజేస్తాను. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము. దేవుడు సన్నిధికి లేకపోతే మందిరమునకు దేవాలయమునకు చాలా ప్రాముఖ్యత దేవుడు ఇచ్చి ఉన్నాడు. ఈరోజు మన జీవితంలో మనకు కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు నువ్వు దేవుణ్ణి మందిరమునకు వచ్చి నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ఇంట్లో ఉండి బాధపడే బదులు, ఇంట్లో ఉండి కృంగిపోయే బదులు, ఇంట్లో ఉండి ఎన్నో ఆలోచనల మధ్యలో నువ్వు నలిగిపోవడం కంటే దేవుని మందిరమునకు వచ్చి మొరపెట్టుకుంటే దేవుడు నీకు సమాధానము ఇస్తాడు, జవాబిస్తాడు, నీకు ఆనందాన్ని కూడా ఇచ్చే గొప్ప దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో అనేక మంది బిడ్డలు దేవుని మందిరమునకు వెళ్ళి దేవుని యొక్క కృపను పొందుకున్నటువంటి వ్యక్తులను మనం చూడగలం. ఆదిమ సంఘాన్ని మనం చూస్తే అనుదినము కూడా ఎడతెగక వారు దేవుని మందిరంలో ఉండి వారు ప్రార్థన చేస్తూ ఉండేవారంట. అందుకే దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు వారి జీవితంలో చేశారండి. అన్న జీవితంలో కూడా శ్రమ వచ్చినప్పుడు, నిందలు ఎదురైనప్పుడు మందిరమునకు వెళ్ళి ప్రార్థన చేసింది. మందిరమునకు వెళ్ళి ఆమె తన యొక్క బాధను చెప్పుకున్నప్పుడు దేవుడు ఆలకించాడు. ఆమె జీవితంలో ఒక నవ్వును పుట్టించాడు, ఆనందం ఇచ్చాడు, సమాధానం ఇచ్చాడు. ఎప్పుడంటే దేవుని మందిరమునకు వెళ్ళి ప్రార్థన చేసినప్పుడు, దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మాత్రమే. ఈరోజు మనము కూడా దేవుడు మన ప్రార్థన ఆలకించాలి అంటే దేవుని మందిరములో కొంత సమయం మనం గడిపినప్పుడు, దేవునితో సమయాన్ని గడిపినప్పుడు, దేవునితో సహవాసం చేసినప్పుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, జవాబిస్తాడు. అంత మాత్రమే కాదు, దేనికోసమైతే మనం ఎదురు చూస్తున్నామో ఆ కార్యాలలో గొప్ప విజయం ఇస్తాడు. ప్రభు అంటూ ఉన్నారు, నా మందిరములో వారిని ఆనందింపచేసేదను. ఈరోజు ప్రభు దగ్గరికి రండి, ప్రభు సన్నిధికి రండి. ఆనందము, సమాధానము, సంతోషము ఇవ్వడము మాత్రమే కాదు కానీ నీ ప్రార్థనకు జవాబిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సమాధానం, సంతోషం అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రిని సన్నిధికి వచ్చి శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. నీ మందిరంలో మాకు ఆనందము, సంతోషము ఇస్తానని, మా ప్రార్థనకు జవాబు మాకు అనుగ్రహిస్తానని వాగ్దానం చేశారు. ప్రభా, మీకు సమీపముగా ఉండడానికి, మీ సన్నిధికి దగ్గరగా ఉండడానికి మాకు సహాయం చేయమని, మీతో సహవాసం చేసే కృపను మాకు దయచేయమని, ఈ వీడియో చూస్తున్న ప్రతి బిడ్డను దీవించి మరి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.